మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వరంగల్లో వర్షిణి అనే ఒక అమ్మాయిని అతి ఘోరంగా చంపేశారు, అంటే నరబలి ఇచ్చారని చెప్పేసి చెప్పారు. సో ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. అయితే ఇప్పుడు ఈ కేసులో ఒక ట్విస్ట్ ఏం చోటు చేసుకుందంటే సార్, ఆ అమ్మాయిని చంపింది ఎవరో కాదు, ఆమె తల్లే చంపేసింది, ఆమె తల్లే ఈమె నరబలి ఇచ్చేసింది అని చెప్పేసి ఒక వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. మరి ఏం జరిగింది అసలు వర్షిణి విషయంలో? ఎందుకు తల్లి చంపేసింది? మరి నిజంగా తల్లే చంపిందా? దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
ఇది యాక్చువల్గా ఒక దారుణమైన ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే నరబలి అనేది అందరూ అనుకున్నారు. దీనికి కారణం ఏంటంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాటారం అంటారు, అంటే నేషనల్ హైవే ఉంటుంది. నేషనల్ హైవే రూట్లో కాటారం అవుట్స్కట్స్లో మేడిపల్లి ఫారెస్ట్ అంటారు. ఆ మేడిపల్లి ఫారెస్ట్లో ఎవరో ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఒక డెడ్ బాడీ అమ్మాయిది కనిపించింది. అది కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. దాంతో పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. పోలీసులు వెళ్ళారు. పోలీసులు వెళ్ళి చూసినప్పుడు ఆమె కుళ్ళిపోయింది. పక్కన ఒక ఐడి కార్డు ఉంది. ఐడి కార్డులో అంటే ఆధార్ కార్డు ఉంది. ఆధార్ కార్డులో అమ్మాయి పేరు వర్షన్ అని, 22 సంవత్సరాలని, ఆ అమ్మాయిది చిట్యాల మండలం ఒడితల అనే గ్రామం అని దాంట్లో ఉంది. తండ్రి పేరు కుమారస్వామి, తల్లి పేరు కవిత అనేది కూడా వాళ్ళకి అర్థమైంది. అర్థమైన దాకా అక్కడ చూస్తే అక్కడ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఈ మిరపకాయలు ఇట్లాంటివన్నీ అక్కడ ఉన్నాయి. అంటే ఏదో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్ళు కనబడ్డాయి. సో దాని తర్వాత ఏంటంటే ఆ అమ్మాయి ఆల్రెడీ 3వ తేదీనే, ఈ నెల 3వ తేదీన, లాస్ట్ మంత్ ఆగస్టు 3వ తేదీనే ఆ అమ్మాయి మిస్ అయినట్టుగా కూడా ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అంటే వాళ్ళ తల్లిని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది, నా కూతురు కనబడట్లేదని. సో దాన్ని దీన్ని వీళ్ళు పోల్చుకొని ఈ మదర్ని పిలిపించి విచారణ జరపడం మొదలుపెట్టారు పోలీసులు.
ఓకే.
ఫస్ట్ ఈమె కూడా ఏం చెప్పిందంటే, వాళ్ళ నాన్న అంటే తమ భర్త కుమారస్వామి, ఆయన పక్షవాతం ఉండి ఆయన అనారోగ్యంతో చనిపోయాడు 2 నెలల క్రితం. దాంతో ఈ అమ్మాయి బాగా డిప్రెషన్కి లోనైంది. దాంతో ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. మేబీ వెళ్ళిపోయినాక సూసైడ్ ఏమైనా చేసుకుందా ఏమైనా డౌట్ వచ్చింది అనేది ఆమె చెప్పింది. కానీ ఇది సూసైడ్ కాదు, క్లియర్గా చంపిన ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. అది హత్య అనేది పోలీసులు నిర్ధారించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు విచారణ మొదలుపెట్టారు. సీసీటీవీ ఫుటేజ్లు, ఈ అమ్మాయి బయటికి వెళ్ళిందా లేదా, ఎవరైనా తీసుకెళ్లారు, ఇవన్నీ సీసీటీవీ ఫుటేజ్లు వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారు. అట్లాగే ఆ అమ్మాయికి సంబంధించిన ఫోన్ రికార్డులు, అక్కడ సెల్ టవర్ ఆ టైంలో అక్కడ ఏ ఏ ఫోన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. చేసిన తర్వాత వాళ్ళు క్లియర్గా something is fishy with this women అనేది వాళ్ళకి అర్థమైంది. అంటే కవితనే, అంటే వీళ్ళ తల్లి కవితనే ఏదో చేస్తుంది. కవిత ఫోన్లన్నీ కూడా తీసుకున్నారు. దాంతో కవితకి ఒక అఫైర్ ఉందనే విషయం కూడా వీళ్ళకి తెలిసింది. ఎందుకంటే వీళ్ళ హస్బెండ్కి పక్షవాతం ఉంది కాబట్టి అతనితో రొమాన్స్ అనేది ఈమెకు సాధ్యం కాని పరిస్థితుల్లో ఈమె సేమ్ ఊర్లో ఒక అబ్బాయితో అఫైర్ పెట్టుకుంది. ఈ అఫైర్ వాళ్ళ హస్బెండ్కి తెలిసింది. హస్బెండ్ గొడవ చేయడం మొదలుపెట్టాడు. దాంతో హస్బెండ్ని చంపేయాలని చెప్పి 2 నెలలకు ముందు ప్రియుడితో కలిసి ప్లాన్ చేసి హస్బెండ్ని చంపేసి అనారోగ్యం పేరుతో అందరినీ నమ్మించేసింది. ఆయనకు ఆల్రెడీ పక్షవాతం ఉంది కాబట్టి ఆయన చనిపోవడం అనేది అందరూ కామన్గా హెల్త్ ఇష్యూస్ వల్లే చనిపోయాడు అనేది అందరూ నమ్మారు. ఆయన్ని దహనం కూడా చేసేసారు.
ఓకే.
అక్కడి వరకు అయింటే కూడా ఈమెకి ఇబ్బంది ఉండేది కాదు, ఎందుకంటే భర్త లేడు కాబట్టి ఇంకా ఎంజాయ్ చేస్తుంది. అయితే కూతురు వర్షిని, అమ్మాయికి 22 ఏళ్ళు, ఆ అమ్మాయికి వీళ్ళ అమ్మ అఫేర్ తెలిసింది. దాంతో కూతురు గొడవ చేయడం మొదలుపెట్టింది. కూతురికి డౌట్ కూడా వచ్చింది, నాన్నను కూడా ఈమె చంపేసిందా అనే అనుమానం కూడా వచ్చింది. దాంతో కూతురు నేను బయటికి చెప్తాను, ఇవన్నీ నీ మీద ఇది చేస్తానని కూతురు బెదిరించడం మొదలుపెట్టింది తల్లిని. దాంతో ఇప్పుడు ఈమెకి టెన్షన్ మొదలైంది. అంటే కూతురు తనకు తలనొప్పిగా మారిపోయింది, కూతురు కానీ ఇప్పుడు ఏమైనా చేస్తే నా బతుకు బజార్ అవుతుందని చెప్పి ఆమె కూతుర్ని చంపేయాలని డిసైడ్ అయింది. కూతుర్ని చంపేయాలని డిసైడ్ అయ్యి ఈ ప్రియుడితో కలిసి ఒక సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి నా కూతుర్ని ఇలాగ మీరు చంపేయాలని చెప్పారు. సో దాంతో వాళ్ళు ఆ అమ్మాయిని పట్టుకొని వెళ్ళి అక్కడ చంపేసి, దాని తర్వాత అది డైవర్ట్ చేయడానికి అంటే పోలీసులు నమ్మించడానికి ఈ నిమ్మకాయలు ఇవన్నీ డ్రామా ఆడారు. అంటే ఏదో చేతబడి జరిగింది, నరబలి జరిగింది అన్న ఒక దీన్ని ఇవ్వడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. సో దీన్నంతా కూడా పోలీసులు కరెక్ట్గా ఒక 3-4 రోజులు పట్టింది వీళ్ళకి ఎంక్వైరీ దీన్నంతా కూడా ప్రాసెస్ చేయడానికి, చేసి సక్సెస్ఫుల్గా ఈ తల్లే చేసిందని. దాంతో తల్లి కూడా కన్ఫెస్ అయిపోయింది. ఇప్పుడు తల్లిని ప్లస్ 7 మందిని, అంటే వాళ్ళ లవరు ఇంకొక 6 మంది ఈ సుపారీ గ్యాంగ్ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టారు. కోర్టు రిమాండ్కి పెట్టింది. అంటే ఓవరాల్గా ఇష్యూలో ఏంటంటే ఈ మధ్యకాలంలో విమెన్ క్రైమ్లో ప్రధానంగా మనకి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అంటే అఫైర్స్ కావచ్చు, లేకపోతే సెక్స్ కావచ్చు, ఇది ప్రధాన కారణంగా కనబడుతోంది. ఎందుకంటే మొన్న కూడా రివర్స్లో జరిగింది. తల్లి అఫైర్ పెట్టుకుందని కాకినాడలో కూతుర్లు ఇద్దరు చంపేశారు బాబాయ్తో కలిసి. సో ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే స్త్రీలు అఫైర్లు పెట్టుకోవడం, భర్తకు తెలిసిందని భర్తను చంపేయడం, లేదా పిల్లలకి తెలిసిందని పిల్లల్ని చంపేయడం అనేది పెరుగుతూ ఉంది మనకి. సో దీనికి ప్రధాన కారణాలు ఏంటనేది సోషాలజిస్టులు కావచ్చు, ఇలా సైకాలజిస్టులు కావచ్చు, దీని మీద డేటా కలెక్ట్ చేసి రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అంటే డేటా క్లియర్గా కూడా లేదు. ఎందుకంటే ఎన్సీఆర్బి దగ్గర ఈ అఫైర్స్ వల్ల అంటే భార్యలు భర్తలను చంపే ఈ సపరేట్ డేటా లేదు. జనరల్గా crime by women, crime by men, క్రైమ్ బై ప్యాషన్ అంటే లవ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇలా జనరల్ బ్రాడ్ కేటగిరీ ఉంది. కానీ స్పెసిఫిక్ డేటా అనేది ఎన్సిఆర్బి లేదు. దాని మీద చాలా విమర్శలు కూడా ఉన్నాయి. ఎందుకంటే స్పెసిఫిక్ డేటా లేకపోతే అనాలిసిస్ ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడైనా కూడా ఒక సంఘటనల్ని అనలైజ్ చేయాలనుకున్నప్పుడు మనం ఎమోషనల్గానో లేకపోతే మన స్వీయ అనుభవం నుంచో అనలైజ్ చేయడం అనేది సైంటిఫిక్ మెథడ్ కాదు. సైంటిఫిక్ మెథడ్కి ఆబ్జెక్టివ్గా డేటా ఇంపార్టెంట్. ఆ డేటాని అనలైజ్ చేయాలి. ఏ ఏ కారణాలతో వాళ్ళు వీళ్ళు ఎందుకు చంపుతున్నారు, చంపడకుండా ఉండే ఆల్టర్నేటివ్ లేవా అనేది. ఇప్పుడు ఈమె భర్తకు తెలిసిపోయిందని గొడవైంది. ఫర్ ఎగ్జాంపుల్ కవిత లీగల్గా విడాకులు తీసుకొని భర్తతో ఇండిపెండెంట్గా ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు, లేదా ఈ అబ్బాయితో కలిసి ఉండడం కూడా నేరం కాదు. ఇవాళ సుప్రీంకోర్టు అనేక సార్లు కూడా adult consensual sex is not crime అని చెప్పింది. అంటే ఇద్దరు మేజర్లు, 18 ఏళ్ళు నిండిన ఒక అమ్మాయి అబ్బాయి కావచ్చు, అబ్బాయి అబ్బాయి కావచ్చు, అమ్మాయి అమ్మాయి కావచ్చు, ఏ రకమైన అడల్ట్ సంబంధాలు, సెక్సువల్ సంబంధాలు నేరం కాదు అనేది కోర్టు చెప్పింది. ఈవెన్ ట్రాన్స్జెండర్ సెక్స్ కూడా నేరం కాదని. కాకపోతే పెళ్లి చేసుకోవడాన్ని బిల్లు లేదు కాబట్టి పెళ్లి చేసుకోవడం అనేది మనకి లీగల్గా అలో లేదు. అది అబ్బాయి అబ్బాయి పెళ్లి చేసుకోవడం కానీ, అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోవడం కానీ లీగల్గా లేదు. కానీ మిగతావన్నీ లీగలే. సో ఈమె ఎందుకు అలా చేయలేకపోయింది అనేది మనకి ఈమె కాదు, జనరల్గా ఇలాంటి వాటిల్లో భర్త నీకు నచ్చనప్పుడు భర్తతో విడాకులు తీసుకుని నువ్వు లవర్తో ఎందుకు ఉండలేకపోతున్నావు అనేది ప్రధానంగా మనకి ప్రశ్న. దీనికి కారణం ఏంటంటే ఇండియాలో నేను అనేకసార్లు చెప్తుంటాను, మనకి టెక్నాలజీ వచ్చింది, రిలేషన్షిప్స్ పెట్టుకునే స్కోప్ పెరిగింది, ఇవన్నీ చాయిసెస్ పెరిగాయి, women empowerment, women financial independence ఇవన్నీ పెరిగాయి. ఎందుకంటే రకరకాల గవర్నమెంట్ స్కీములు కూడా ఉమెన్ ఓరియంటెడ్ స్కీములు పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ అకౌంట్స్ తీసుకుంటే మగవాళ్ళ కంటే ఉమెన్కే ఎక్కువ ఉన్నాయి. అట్లాగే స్టార్టప్ల్లో కూడా ఉమెన్ పర్సంటేజ్ బాగా పెరిగింది. రాజకీయాల్లో కూడా కింది స్థాయిలో పంచాయతీ స్థాయిలో 50% ఉమెన్ కోటా పెరిగింది. ఇంకా 2029 తర్వాత 33% పార్లమెంట్లో, అసెంబ్లీల్లో కూడా ఉమెన్ రావడం అనేది జరుగుతుంది. సో ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఓవరాల్గా అన్ని సెక్టర్లో పెరుగుతున్నప్పుడు క్రైమ్లో కూడా వాళ్ళ వాటా పెరుగుతుంది ఖచ్చితంగా. అయితే దీన్ని అనలైజ్ చేసి దీనికి రెమెడీ ఏంటి అనేది చేయాలి. దీనికి ఏంటంటే ప్రధానంగా చెప్తున్నది ఈ డైవర్స్ లాస్ అనేవి స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఒకటి అంటే ఇప్పుడు ఈమె వెళ్ళి నాకు డైవర్స్ కావాలంటే దొరకదు, అతను కూడా ఒప్పుకోవాలా, ఇద్దరు ఒప్పుకుంటేనే డైవర్స్ రావడానికి 6 నెలల నుంచి 1 year పడుతుంది.
ఒకరే డైవర్స్ కావాలంటే అసలు ఏళ్ల తరబడి డైవర్స్ రావట్లేదు. ఎందుకంటే కింద కోర్టుకు వెళ్తారు, ఫ్యామిలీ కోర్టు అంటారు, మళ్ళీ హైకోర్టు అంటారు, సుప్రీంకోర్టు వరకు వెళ్తున్నారు. ఇది అవతలోళ్ళు. ఇప్పుడు ఈమె కావాలంటది, అతను ఇవ్వడు. సో అది జరగదు, అదొక కారణం. రెండోది సోషల్ కల్చరల్ యాంగిల్ ఏంటంటే ఇప్పటికి కూడా డైవర్స్ తీసుకున్న ఉమెన్కి ఒక రెస్పెక్ట్ కానీ సమాజంలో ఒక ఇది లేదు, పైగా ఆమెకు అభద్రత ఉంటుంది. సో అందుకనే మంచోడో చెడ్డోడో దుర్మార్గుడో ఎవడో ఒకడు మొగుడనే ఒక ఫిగర్ అక్కడ ఉంటే ఆమెకు రక్షణ ఉంటుంది. లేకపోతే ప్రతి ఒక్కడు ఈమె రెడీగా ఉంది నాతో పడుకోవడానికి అన్నట్టుగా ఆమెతో బిహేవ్ చేయడం, ప్రొటెక్షన్ లేకపోవడం. ఇప్పటికి కూడా స్త్రీలకి మగవాడు అనే ఒక ఎలిమెంట్ లేకపోతే స్త్రీలకి ఇండిపెండెంట్గా ఈ సమాజంలో రక్షణ లేదు, గౌరవం లేదు, ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఒక సపరేట్గా పోయి ఇల్లు తీసుకోవాలన్నా ఒక స్త్రీ చాలా ఇబ్బందులు ఉంటాయి. సో ఎవరైనా ఫ్రెండ్స్, మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఆమె అక్కడ కలవడానికంటే ఇంక పక్కింటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, అపార్ట్మెంట్ అసోసియేషన్ వీళ్ళంతా రకరకాలుగా ఈమెని చూడడం మొదలవుతుంది. సో ఇలాంటి కండిషన్లు ఎవడో ఒకడు మొగుడు ఉంటే మనం ఏమన్నా చేసుకోవచ్చు అన్న ఇది జనాలకి ఇది అయిపోయింది. అందుకని క్రైమ్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో అదొక యాంగిల్. రెండోది ఏంటంటే విమెన్ దగ్గర డబ్బులు కూడా పెరుగుతూ ఉండడం వల్ల క్రైమ్ చేసినా కూడా మనం పోలీసులకి డబ్బులు ఇచ్చి, లాయర్లకి డబ్బులు ఇచ్చి, జైలుకి వెళ్తే జైల్లో డబ్బులు ఇచ్చి కొంత ఈ కొద్ది రోజులు ఇబ్బందులు పడితే మళ్ళీ ఏమి కాదు అన్న ఇది కూడా వచ్చేసింది. ఎందుకంటే కన్విక్షన్ రేట్ అనేది తక్కువ ఉంది ఇండియాలో. మర్డర్స్ దాదాపు 30,000 సంవత్సరానికి జరుగుతుంటే కన్విక్షన్ రేట్ అనేది కొన్ని మినిమం కేసుల్లోనే పడుతుంది. అందుకని కూడా ఈ క్రైమ్ రేట్ పెరుగుతుంది. అందుకని ఏమంటే ఈ డైవర్స్ చట్టాల్లో మార్పులు తీసుకురావడం, ఉమెన్ని ఎంకరేజ్ చేయడం, అంటే మీరు భర్త ఇష్టం లేనప్పుడు బయటికి రండి అని చెప్పడం, ఇలాంటివి చేయాలి. అట్లాగే అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి. కల్చరల్ చేంజెస్ వైపు కూడా.